దేశ ఐక్యత సమగ్రతను పెంపొందింపజేయడంలో యువత సర్దార్ వల్లభాయ్ పటేల్ను ఆదర్శంగా తీసుకోవాలని బొమ్మరాస్పేట ఎస్ఐ బాల వెంకటరమణ తెలిపారు. స్వాతంత్ర సమరయోధుడు, ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్ 150 జయంతి ఉత్సవాలను పురస్కరించుకుని వికారాబాద్ జిల్లా బొమ్మరాస్పేట మండలం తుంకిమెట్ల గ్రామంలో రన్ ఫర్ యూనిటీ కార్యక్రమాన్ని పోలీస్ శాఖ ఆధ్వర్యంలో ఎస్ఐ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 565 స్వదేశీ సంస్థానాలను భారతదేశంలో విలీనం చేసిన దార్శనికుడు సర్దార్ అని ఎస్ఐ కొనియాడారు. ఆయన చూపిన మార్గంలో యువత నడిచి ఆదర్శవంతమైన జీవితం అలవర్చుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ ముఖ్య నేతలు రాజేష్ రెడ్డి, నరసింహులు గౌడ్, వెంకటరాములు గౌడ్, రామచంద్రారెడ్డి, బలిజ మల్లేష్, దేశీయ నాయక్, బాలరాజ్ గౌడ్, తోలు వెంకటయ్య తదితరులు పాల్గొన్నారు.